ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, ఇప్పటికే 2 సార్లు హెచ్చరించాను తల్లి, తిరిగి తిరిగి మళ్ళీ వచ్చి బురదలోనే పడుతున్నావు, జాగ్రత్త. ఇక నీకు నాకు ఎటువంటి సంబంధము అనేది ఉండదు. ఇది గనక మళ్ళీ జరిగితే ఇదే నీకు ఆఖరి అవకాశం. చూసిన వెంటనే అదృష్టాన్ని దక్కించుకో అని చెప్పి ఏదో తెలియని సందేశంతో అమ్మవారు ఈరోజు మనకు ముందుకు వచ్చారు కదా. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మనం పూర్తిగా గ్రహించాలి అంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామా మరి? తల్లి, మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు చెప్పినా కూడా తిరిగి తిరిగి అదే బురదలో అడుగు పెడుతూ ఉన్నావు. ఒక్కసారి ఈ యొక్క విషయాన్ని నువ్వు విన్న తరువాత, నిజమే దుర్గమ్మ, మీరు చెబుతున్నది నేను తప్పు చేస్తూ ఉన్నాను, నన్ను క్షమించు తల్లి అని చెప్పి అడుగుతావు. అసలు నువ్వు ఏం తప్పు చేస్తున్నావో నువ్వు తెలుసుకోవాలి అని అనుకుంటే నువ్వు పూర్తిగా వినాలి. నేను ఇప్పుడు నీకు ఇస్తున్న ఈ ఆఖరి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. లేకుంటే నీకు నాకు ఎటువంటి సంబంధము అనేది ఉండదు. ఇక నీ ఇష్టానికే నేను వదిలేస్తూ ఉన్నాను. జాగ్రత్తగా విని తెలుసుకో. ఎందుకంటే నీ దుర్గమ్మకు ఎంత బాధ కలిగిందో, ఎంతో కోపం వస్తేనో మనకు ఇటువంటి హెచ్చరికలు అయితే పంపిస్తూ ఉంటారు కదా. ఆల్రెడీ అమ్మవారు 2 సార్లు ఈ విషయం గురించి మనకు హెచ్చరించారు. అయినప్పటికీ కూడాను తిరిగి నువ్వు అదే తప్పు చేస్తున్నావు కనుకనే నీ జీవితంలో ఆ తప్పు జరగకూడదు అని చెప్పి అమ్మవారు కోరుకుంటూ ఉన్నారు. కనుకనే అమ్మవారి యొక్క ఆశీర్వాదం అనేది నీ మీద ఇంకా ఉంది కాబట్టే ఈ యొక్క సందేశం నీ కంటపడింది అని చెప్పి నువ్వు భావించాలి. మరి సందేశంలో ఉండే పూర్తి ఆంతర్యాన్ని నువ్వు తెలుసుకోవాలి అని అనుకుంటే అయితే ఇప్పుడు చెప్పే కథను పూర్తిగా చివరి వరకు విను, అప్పుడే నీకు బాగా అర్థమవుతుంది. ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉన్నారు. అంటే ఇద్దరు స్నేహితులకి కూడా ఒకే వయసు ఉంటుంది. దాదాపుగా 60 సంవత్సరములు, ఒక 58 సంవత్సరాలు అలా ఉంటాయి. ఈ ఒకరోజు ఇద్దరు కూడా ఇల్లు వాకింగ్ చేయడానికి అని చెప్పి పొద్దున్న పూట ఒక పార్కుకి అయితే వెళ్ళారు. అలా వాకింగ్ చేయడానికి పార్కుకి వెళ్ళినప్పుడు అలా వాకింగ్ చేసే కొంచెం సేపు రెస్ట్ తీసుకుందాంలే అని చెప్పి ఒక బల్ల మీద అయితే కూర్చుంటారు.
ఒక బల్ల మీద కూర్చుని వారిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. పక్క బల్ల మీద నుంచి కొన్ని మాటలు అనేవి ఆ ఇద్దరు స్నేహితులలో ఒక స్నేహితుని చెవిన పడుతూ ఉంటాయన్నమాట. అవి ఏం మాటలు అంటే కనుక, అరే నాకు 60 సంవత్సరములు వచ్చేసాయిరా, నేను హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నాను, అంత మాత్రమే కాదు నాకు ఉన్న ఈ ఈఎంఐలు అన్నీ కూడా పూర్తిగా కట్టేశాను, నాకు కొంత సేవింగ్స్ అనేవి దాచిపెట్టుకున్నాను, నా పిల్లలు కూడా మంచిగా చదువుకున్నారుగా, ఇవాళ రోజున వాళ్ళు అమెరికాలో సెటిల్ అయిపోయారు కదా, నా పిల్లలు పెళ్ళిళ్ళు కూడా నేను చేసేసాను, నా బాధ్యతలన్నీ కూడా పూర్తిగా తీరిపోయాయిరా, ఇప్పుడు నేను సంతోషంగా లైఫ్ అనేది ఎంజాయ్ చేయవచ్చు, నాకున్న ఈ చివరి రోజుల్లో ఇంకా నాకు 62 సంవత్సరములు అయితే వచ్చేసాయి, ఇక నేను రిటైర్ అయిపోతున్నాను కదా, రిటైర్ అయిపోయినా సరే కానీ నాకు ఇంత అమౌంట్ అనేది నాకు వస్తుంది, అది పెట్టుకుని కూడా నేను సంతోషంగా గడపవచ్చు అని చెప్పి ఈ మాటలైతే ఒక స్నేహితుడు తన పక్క స్నేహితుడితో చెప్తూ మాట్లాడుతూనే ఇవి చెవిన ఎక్కించుకుంటున్నాడన్నమాట. ఇలా చెవిన ఎక్కించుకున్న తర్వాత కూడా ఇద్దరు కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ చెవిన పడ్డ మాటల గురించి ఆ స్నేహితుడైతే ఆలోచిస్తూ ఉన్నాడు. నిజమే కదా, మరి నాకు కూడా ఇప్పుడు 58 సంవత్సరాల దాకా వచ్చేసాయి. ఈ 58 సంవత్సరాలలో నా పిల్లల చదువులైతే పూర్తిగా చేయగలిగాను, కానీ వాళ్ళను విదేశాలకైతే పంపించలేకపోయాను. అంత మాత్రమే కాదు, నాకు ఎటువంటి సేవింగ్స్ కూడా లేవు. నేను కూడా ఒక 2 సంవత్సరాలు అయితే రిటైర్ అయిపోతాను. నా పిల్లలకు ఇంకా పెళ్ళిళ్ళు కూడా జరగలేదు. ఇంకా చూస్తూ ఉంటే నేను ఉంటున్న ఇంటికి ఆ ఈఎంఐలు అవి ఉన్నాయి, ఇవన్నీ కూడా కొన్ని సంవత్సరాలు కూడా నేను ఇవన్నీ కట్టవలసి ఉంటుంది. నాకు ఇంకా డబ్బు సేవింగ్స్ అనేవి లేకపోవడం వల్ల నేను కష్టపడగా వచ్చినటువంటి ఆ అమౌంట్ అనేది ఈఎంఐల రూపంలో కడుతున్నాను. ఇక రిటైర్ అయిపోయిన తర్వాత వచ్చిన డబ్బులు మొత్తం కూడా బ్యాంకుకి అయితే నేను కట్టేసేయాలి. ఇక నాకు ఎటువంటి సేవింగ్స్ అనేవి ఉండవు. నా పరిస్థితి ఏంటి అని ఒక ఆలోచన అయితే అతను మొదలు పెట్టుకుంటాడు. అంటే భవిష్యత్తు మీద ఒక రకమైనటువంటి భయం, ఆందోళన అనేది అతనికి కలుగుతాయన్నమాట. ఇక అలా మనసులో దిగులు ఎప్పుడైతే ఏర్పడుతుందో ఆ మనిషి సంతోషంగా ఉండడం అనేది మానేస్తాడు. ఎవరైనా పలకరించినా కూడా బాధగా పలకడం, నవ్వించినా కూడా నవ్వకపోవడం, ఎప్పుడు కూడా అదే ఆలోచనలలో ఉండిపోవడం. అంటే ఒక రకంగా మీకు అర్థమయ్యేటట్లుగా చెప్పాలి అంటే ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు అతను. అంటే బాగా మనశ్శాంతిగా లేకుండా మానసిక వ్యాధిలాగా తెచ్చుకుని బాధపడుతూ ఉన్నారన్నమాట. ఇక ఇదంతా కూడా తన పక్కనే ఉన్న స్నేహితుడు ఒక నెల రోజుల నుంచి గమనిస్తూ ఉన్నారు.
అరే ఏమైందిరా నీకు? ఇది వరకు అంత యాక్టివ్గా ఉండేవాడివి, అంత సంతోషంగా నవ్వుతూ ఉండేవాడివి, ఇప్పుడు సడన్గా నీలో సంతోషమంతా మాయమైపోయింది, ఎందుకు ఇంత బాధపడుతున్నావు? అరే కాదురా, నేను నిన్ను నెల నుంచి గమనిస్తున్నాను, నాకు తెలిసిన ఒక సైక్రియాట్రిస్ట్ ఉన్నారు, అతని దగ్గరకు వెళ్ళి కలుద్దాం, ఆయన నీకు దగ్గర అయితే చక్కగా తీసుకువెళ్తాను అంటే మానసిక వ్యాధులను చూస్తే ఆయన డాక్టర్ అనమాట, అతని దగ్గరికి తీసుకువెళ్తారు. ఇక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, ఇతను రూమ్లోకి వెళ్తారు. ఏంటయ్యా నీ సమస్య అని చెప్పి అంటే, ఏం లేదండి నేను బాగానే ఉన్నాను అంటే ఆ ఫ్రెండ్ చెప్తారు, లేదు గత ఒక నెల రోజుల నుంచి ఇతను మనోవ్యాధి వేసుకున్నట్లుగా బాధగా ఉంటున్నాడు, అసలు సంతోషమైతే లేదు అతని ముఖంలో, సరిగ్గా నిద్ర కూడా పోతున్నట్లు లేడు, ఆ కళ్ళు చూస్తూ ఉంటూనే అర్థమవుతున్నాయి అంటే అతను చెప్తాడు, ఏంటి నీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని చెప్పి డాక్టర్ గారు కూడా అడుగుతారన్నమాట. అంటే కేసుని స్టడీ చేయాలి కదా మరి, అడుగుతున్నారు. నీకు బీపీ ఉందా అంటే లేదు అని చెప్పి చెప్తారు, షుగర్ ఉందా అంటే లేదు అని చెప్పి అడుగుతారు. ఇంకా నీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఏవైనా ఉన్నాయా అంటే నాకు ప్రస్తుతానికైతే ఏమీ లేవు డాక్టర్ గారు, నేను ఆరోగ్యంగానే ఉన్నాను అని చెప్పి చెప్తారు. సరే మరి ఇక నీ ప్రాబ్లం ఏంటి? రాత్రి బాగానే నిద్రపోతున్నావా అంటే ఒక నెల రోజుల నుంచి సరిగ్గా నిద్రపోవడం లేదు. ఏమీ లేదండి, ఇంకా ఇంతవరకు వచ్చిన తర్వాత చెప్పకపోవడం కరెక్ట్ కాదు. నేను ఒక గత నెల రోజుల క్రితం నేను గ్రౌండ్కి వెళ్ళినప్పుడు వాకింగ్ చేయడానికి అని చెప్పి పక్కన నాకు తెలిసిన వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను. వాళ్ళు ఫ్యూచర్ కోసం అన్నీ రెడీ చేసుకున్నారు. నేను నా పిల్లలకు పెళ్ళే చేయలేదు, నేను ఉంటున్న ఇంటికి ఈఎంఐలు కడుతూనే ఉన్నాను, నాకంటూ సేవింగ్స్ లేవు, రేపు నా భవిష్యత్తు ఏంటి అని నాకు భయంగా ఉంది అని చెప్పి అంటే, ఓకే ఓకే, నీ యొక్క సమస్య మొత్తం కూడా నాకు పూర్తిగా పూసగుచ్చినట్లు అర్థమైంది, నువ్వు ఏమీ చేయవద్దు, ఈ సెలవులు కూడా ఇచ్చారు కదా ఇప్పుడు నీకు వేసవి సెలవులు అనుకుంటే కదా మీకు ఆఫీస్కి ఒక 10 రోజులు నువ్వు స్కూల్లో చదివావు కదా, ఆ స్కూల్కి వెళ్ళిన ఊరు వెళ్ళు అంటే ఏంటి ఈయన ఒకవేళ సరదాగా నా చిన్ననాటి స్నేహితులను కలవమని చెప్పడానికి వెళ్ళమంటూ ఉన్నారా ఏంటి, అప్పుడైనా సంతోషంగా ఉంటాను అని చెప్పి అంటూ ఉన్నారా అనుకుంటున్నారా ఏంటి డాక్టర్ గారు అని చెప్పి మనసులో అయితే అనుకుంటారన్నమాట. అంటే అనుకుని ఏం చెప్తాడు, ఆసక్తిగా నీకు ఇప్పుడు సెలవులు ఉన్నాయి కనుక నువ్వు చదివిన హై స్కూల్కు వెళ్ళు, నువ్వు పలానా సంవత్సరంలో చదివావు కదా, ఆ సంవత్సరం యొక్క అటెండెన్స్ రిజిస్టర్ తీసి చూడు. ఆ రిజిస్టర్లో నీకు తెలిసిన వాళ్ళు, నీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, నీ తోటి విద్యార్థులు కూడా ఉంటారు, వాళ్ళందరూ ఇప్పుడు ఏం చేస్తున్నారు అని చెప్పి ఒక్కసారి ఆరా తీసుకుని వచ్చి నాకు వచ్చి చెప్పు. ఒక 10 రోజుల సమయం ఉంది కదా, ఈ 10 రోజుల్లో నువ్వు చక్కగా ఎంజాయ్ చేసినట్లు ఉంటుంది, ఒక్కసారి అందరినీ కలిసినట్లు ఉంటుంది నీ స్కూలు స్నేహితుల్ని అని చెప్పి అనుకుని చెప్పేసి ఆ డాక్టర్ గారు అయితే అతనికి చెప్తారు, వెళ్ళండి ఇంకా అని చెప్పి. సరే, ఇక డాక్టర్ గారు చెప్పింది చేద్దాము అని చెప్పి ఇతను కూడా అనుకుంటూ ఉంటాడు. పైగా అంతకుముందు ఒక నెల ముందే తన భార్య యొక్క ఆ చిన్ననాటి 10వ తరగతి స్నేహితులందరూ కలిసి ఒక గ్రూప్ లాగా కలిసి ఒక పార్టీ లాగా చేసుకోవడం కూడా ఇతను గమనించారు. అయితే పోనీలే మనం కూడా అలా చేసుకుందాము, కాస్త ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పి వాళ్ళ ఊరు వెళ్ళి ఆ యొక్క సంవత్సరం రిజిస్టర్ అనేది తీసుకుని తన తోటి స్నేహితులందరి పేర్లు కూడా ఒక పేపర్ మీద రాసుకుని మొత్తం 80 మంది దాకా వస్తారు. ఇక ఆ 80 మంది ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పి ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. అలా ఎంక్వైరీ తీయగా అందులో 15 మంది ఆల్రెడీ చనిపోయారు అని చెప్పి తెలుస్తుంది. చాలా బాధగా అనిపిస్తుంది. అయ్యో, తనతో పాటు ఉన్న విద్యార్థులు తనతోటే ఉన్నవాళ్ళు కదా, నాతో పాటు అప్పుడు అలా ఉండేవాళ్ళం కదా, ఇలా ఉండేవాళ్ళం కదా, వీళ్ళు చనిపోయారా అని చెప్పి తనకు తన మనసుకు ఎంతో బాధగా అనిపిస్తుందన్నమాట. ఇక మిగతా ఒక 20 మందికి అనారోగ్య సమస్యలు, కొంతమందికి క్యాన్సర్, మరి కొంతమందికి టీబీ, మరి కొంతమందికి అలాగ ఉండడం, బీపీలు షుగర్లు ఉండడం, కొంతమంది పక్షవాతం రావడం, కొంతమంది తాగుడుకి వాటికి బానిస అయిపోవడం, ఇటువంటివి జరుగుతాయన్నమాట. ఇక 20 మందికి, ఇక అందులో ఉన్న మిగతా 40 మందిలో ఒక 15 మందికి అసలు జీవితం పట్ల బాధ్యతే లేదు. తాగడం, తిరగడం, భార్యాభర్త అంటే భార్య బిడ్డలు ఉంటారు కదా, సరిగ్గా ఫ్యామిలీని చూసుకోకపోవడం, ఆ యొక్క ఫ్యామిలీ రోడ్డున పడడం, ఇటువంటివన్నీ కూడా అంటే ఒక రెస్పాన్సిబిలిటీస్ అనేది లేకుండా ఆ యొక్క తనతో పాటు తన విద్యార్థుల గురించి కూడా తెలుసుకుంటాడనమాట. ఇక మిగతా వాళ్ళ విషయానికి వస్తే కొంచెం బాగానే బెటర్మెంట్గానే ఉంటారన్నమాట. ఇవన్నీ కూడా తెలుసుకుని కొంతమందిని కలిసి ఒక చిన్న పార్టీ అయితే చేసుకుని హెల్త్ బాగోనో లేదంటే వాళ్ళకు కొంచెం పరామర్శించి చనిపోయిన వాళ్ళని వాళ్ళ కుటుంబాలను వెళ్ళి కొంచెం ధైర్యాన్ని చెప్పి ఇలా చేసుకుని ఆ 10 రోజుల్లో 11వ రోజు 12వ రోజు తరువాత డాక్టర్ గారి దగ్గరికి వెళ్తారు. డాక్టర్ గారు అడుగుతూ ఉంటారు, ఏమయ్యా కలిసావా, బాగానే ఉందా, నీ ఫ్రెండ్స్ అందరినీ చూసుకున్నావా, వాళ్ళందరూ ఎలా ఉన్నారు ఇప్పుడు అని చెప్పి అడుగుతారన్నమాట. ఇతనికి ముందే అర్థమైపోతుంది అసలు ఏ పర్సన్ మీద వెళ్ళమన్నారు, పర్పస్ మీద వెళ్ళారు అని ఎంక్వైరీ చేసినప్పుడు అందరినీ చూసేటప్పుడు కూడా ఆల్రెడీ తెలిసిపోయిందన్నమాట.
ఈయనకి డాక్టర్ గారు నన్ను ఈ ఉద్దేశాన్ని బట్టి నన్ను కలవమని ఉంటారు అని చెప్పి అర్థమైపోతుంది. అవును డాక్టర్ గారు, మీరు ఏ ఉద్దేశంతో అయితే నన్ను ఇవన్నీ తెలుసుకుని రమ్మన్నారో నాకు ఇప్పుడు అర్థమైందండి. నిజానికి ఆ యొక్క స్నేహితులు ఎంతోమంది, ఒక 20 మంది దాకా చనిపోయారు కూడా. కొంతమంది అనారోగ్య సమస్యలతో ఉన్నారు, కొంతమంది అసలు లైఫ్ అంటే రెస్పాన్సిబిలిటీస్ లేకుండా మద్యానికి బానిస అయిపోయి కుటుంబాన్ని రోడ్డున పడేశారు. కొంతమంది యావరేజ్గా ఉన్నారండి, కొంతమంది మంచిగా ఉన్నారు అని చెప్పి చెప్తారన్నమాట. మరి అప్పుడు ఆ యొక్క మిగతా వారితో పోల్చుకుంటే నువ్వు బెటర్మెంట్ కదా, ఆ స్టెప్లోనే ఉన్నావు కదా అని చెప్పి డాక్టర్ గారు అంటారన్నమాట. అయ్యో డాక్టర్ గారు, నేను చాలా మంచి ప్లేస్లో ఉన్నానండి, నాకు ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నాకు ఫ్యామిలీ అంటే ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది, నాకు ఎటువంటి చెడ్డ అలవాట్లు కూడా లేవు. అంటే అంత మాత్రమే కాదు, నా పిల్లలు కూడా కాకపోతే అమెరికా అటు వెళ్ళలేదు, కానీ నా పిల్లలు కూడా మంచిగా చదువుకుని జాబుల్లో అయితే సెటిల్ అయిపోయారండి. నాకు వారితో పోల్చుకుంటే నా జీవితం చాలా బెటర్గా ఉందని చెప్పి అనిపించింది. నేను ఎవరితోనైనా పోల్చుకుని ఆ పార్కులో ఉన్నప్పుడు నా దగ్గర సేవింగ్స్ లేవే, డబ్బు లేదే అని బాధపడ్డాను. అలాగే ఇప్పుడు నా ఫ్రెండ్స్తో పోల్చుకుంటే నా జీవితం నాకు మనశ్శాంతిగా అనిపిస్తుంది, నాకున్న ప్రాబ్లం అయితే తీరిపోయింది, నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను డాక్టర్ గారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడన్నమాట. ఇక్కడితో కథ ముగిసింది. ఆ కథ ద్వారా అమ్మవారు మనకు చెప్పాలనుకుంటున్నది ఏంటి అంటే కనుక, బిడా ఇప్పుడు నువ్వు ఒక కథ విన్నావు, ఆ కథలో ఒక మనిషి బాధపడడానికి కారణాన్ని కూడా తెలుసుకున్నావు, సంతోషపడడానికి కారణాన్ని కూడా తెలుసుకున్నావు. బాధలో ఉన్నప్పుడు ఎవరితోనూ పోల్చుకున్నాడు అతను, సంతోషంతో ఉన్నప్పుడు ఎవరితో పోల్చుకున్నాడు. ఎప్పుడైనా కానీ నాకే బాధలు వస్తున్నాయి, నాకంటే పక్క వాళ్ళు ఎప్పుడు కూడా బెటర్గా ఉంటున్నారు, నాకంటే పక్క వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు, నాకంటే పక్క వాళ్ళు వాళ్ళ పిల్లల్ని మంచి స్కూల్లో జాయిన్ చేసుకున్నారు, నాకంటే పక్క వారి దగ్గర ఎక్కువ బంగారం ఉంది, నాకంటే పక్కవారు మంచి మంచి చీరలు పెద్ద పెద్ద ఇళ్లల్లో ఉంటూ ఉన్నారు అని చెప్పి నువ్వు పోల్చుకుంటే కనుక నీ జీవితం అనేది ఎప్పుడు కూడా సంతోషం అనేది లేకుండా అసంతృప్తిగా బాధాకరంగానే ఉండిపోతుంది. మరి అలా కాకుండా నీకంటే తక్కువ స్థాయిలో ఉన్న వారిని కనుక నువ్వు పోల్చుకున్నట్లయితే కనుక, నీతో పాటు ఉన్న వారిని కనుక నువ్వు పోల్చుకున్నట్లయితే నీ జీవితం అనేది సంతోషకరంగా ఆనందకరంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక మనిషిని మరొక మనిషితో పోలవడం అనేది ఒక పెద్ద తప్పు. ఒకవేళ పోల్చుకునే ఉద్దేశం అయితే ఉంటే కనుక, ఆ అలవాటు కనుక ఉంటే ఆ పోలిక అనేది సమానమైన వాళ్లతో పోల్చుకోవాలి, లేదా తక్కువ ఉన్న వాళ్ళతోనే పోల్చుకోవాలి. ఎప్పుడు కూడా ఎక్కువగా ఉన్న వాళ్ళతో పోల్చుకొని నిన్ను నువ్వు మోసం చేసుకోకూడదు. కానీ నువ్వు జీవితంలో అదే చేస్తూ ఉన్నావు.
నీకంటే ఎక్కువగా ఉన్న వాళ్ళ గురించే ఆలోచిస్తున్నావు. వాళ్ళకు అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, వాళ్ళ పిల్లలు అలా సెటిల్ అయిపోయారు, వాళ్ళ భర్త అయితే మంచి వాళ్ళు, నా భర్త అయితే మంచోళ్ళు కాదు, వాళ్ళ భర్త మంచిగా పర్ఫెక్ట్గా ఫ్యామిలీని చూసుకుంటున్నారు, నా భర్త ఏమో మద్యం తాగుతున్నాడు, నన్ను సరిగ్గా చూసుకోవడమే లేదు, నన్ను టార్చర్ చేస్తున్నారు, ఇలా ఇలా ఏదో ఒక విషయంగా మనుషుల పరంగానైనా కానీ, ఆస్తుల పరంగానైనా కానీ, నగల పరంగానైనా కానీ, ఇలా ఏదో ఒక రకంగా ఈ పోలిక అనేది మనిషి బాధల్లోకి నెట్టేస్తుందమ్మా. ఈ పోలిక అనేది మనిషిని మనశ్శాంతి లేకుండా చేస్తుంది తల్లి. ఈ పోలిక అనేది మనిషిని నిద్రపోనివ్వకుండా చేసేస్తుంది. చివరికి జబ్బులు పడేలాగా చేస్తుంది. నీకంటే తక్కువ ఉన్న వాళ్ళతో నువ్వు ఎప్పుడైతే పోల్చుకుంటావో, హమ్మయ్య వీరి మీద నేను పర్వాలేదు కదా, నన్ను దుర్గమ్మ తల్లి నాకు వారికి ఇవ్వలేనిది నాకు ఇది ఇచ్చారు కదా, నేను చాలా అదృష్టవంతురాలిని అని చెప్పి నిజంగా నువ్వు ఆనందపడిపోతావు. ఇలా మనిషి బాధపడాలి అన్న తన చేతిలోనే ఉంటుంది. సుఖంగా ఉండాలన్నా కూడా, సంతోషపడాలి అన్నా కూడా ఎవరి ద్వారా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. మనిషి మనసు ఏ విధంగా ఆలోచిస్తే ఆ మనిషి యొక్క ప్రవర్తన అనేది ఆ విధంగా ఉంటుంది. ఆ ప్రవర్తన వల్ల మనిషి సంతోషంగా ఉండాలా బాధగా ఉండాలా అనేది ఆధారపడి ఉంటుంది. కనుక నువ్వు ఎన్ని చెప్పినా సరే, గతంలో ఇటువంటివి నీకు చాలానే చెప్పాను, మరి ఇప్పటికి కూడా మళ్ళీ మరొక్కసారి హెచ్చరించడానికే వచ్చాను. తిరిగి తిరిగి మళ్ళీ కనుక నువ్వు ఆ బురదలోనే పడతాను అంటే కనుక, అంటే అది పోల్చుకుంటూ ఆలోచిస్తూ జీవితాన్ని నరకంగా గడుపుతావు అంటే కనుక ఇక నీకు నాకు ఎటువంటి సంబంధము అనేది ఉండదు. దుర్గమ్మ నాకు కష్టం వచ్చింది, దుర్గమ్మ నాకు మనశ్శాంతి లేదు, దుర్గమ్మ నాకు ధైర్యాన్ని ఇవ్వు, దుర్గమ్మ నాకు ఆరోగ్యాన్ని ఇవ్వు అంటే నేను కూడా ఏమీ చేయలేను. ఎందుకు అని అంటే ఎప్పుడైనా సరే కానీ చెప్పగలిగినంత చేయగలిగినంత వరకు మాత్రమే చేయగలుగుతాను. కానీ తప్పు నీ వైపు ఉంటే నీలోనే మార్పు మొదలవ్వాలి. ఇక్కడ తప్పు నీలోనే జరుగుతుంది కనుక నువ్వు మాత్రమే నిన్ను నువ్వు మార్చుకోగలవు. కనుక ఇదే నేను నీకు ఇస్తున్న చివరి అవకాశం, ఆఖరి అవకాశం. ఈ అవకాశాన్ని అందుకొని అదృష్టాన్ని దక్కించుకుంటావో లేదా ఆ బురదలోనే పడే ఆ దరిద్రంలో కొట్టుకుంటావో అది నీ ఇష్టం అని చెప్పి ఈరోజు అమ్మవారు మనకు ఎంతో చక్కటి సందేశాన్ని అందించారు కదా. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ. అది మీ అందరికీ కూడా అమ్మవారు ఎందుకు చెప్తున్నారు అని అర్థమైంది కదూ, నచ్చింది కదూ, గొప్ప ధైర్యాన్ని నమ్మకాన్ని కలిగించింది అనిపించింది.
నచ్చింది అని ఎవరికైతే అనిపిస్తుందో, అమ్మవారి మీద మీకు ఏమాత్రం నమ్మకం విశ్వాసం ఉన్నా కానీ ఈ వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే మీకు సబ్స్క్రైబ్ చేసుకుని కొంతమంది అయితే చూస్తూ ఉన్నారు, ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీరు నాకు సపోర్ట్ అవ్వండి. మన Amma Sannidhi ఛానల్లోకి వచ్చారా మొదటిసారిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని నేను ఆశపడుతున్నాను. మరలా మరో చక్కని అమ్మవారి సందేశాన్ని మళ్ళీ వినేంత వరకు మనందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు అనేవి మన పైన, మన కుటుంబ సభ్యులైన పైన ఎల్లకాలం ఉండాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఆ తల్లి దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆ తల్లి మనందరికీ కూడా అష్టైశ్వర్యాలను, ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలి అని చెప్పి మీ అందరి తరపున మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.